హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Cooku with జాతిరత్నాలు సాటర్డే సింగం టీం అయితే ఈసారి నవ్వులే నవ్వులని చెప్పొచ్చు. సో ఎలిమినేషన్ అయితే లేదు కాబట్టి హ్యాపీగా ఈ ఎపిసోడ్ మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇక వచ్చేసరికి యష్మికి ఎవరు పేరుగా ఉన్నారో తెలిసింది కదా, అవినాష్. అసలు అవినాష్ ఉంటే నిజంగా యష్మిని ఒక ఆట ఆడుకుంటాడనే చెప్పొచ్చు. ఇక ఇంత అందంగా రెడీ అయ్యి వచ్చేసరికి అస్సలు కామ్గా ఉండడు కదా, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఇక అడ్వాంటేజ్ టాస్క్ అయితే వీళ్ళకి హెడ్ ఫోన్స్ వచ్చి కుక్స్కి ఇచ్చేస్తారు. ఇక జాతిరత్నాలు ఆ యొక్క ఆ వర్డ్ని కానివ్వండి, ఆ యొక్క ఫ్రూట్ అని కానీ ఏదైనా దాన్ని డిస్క్రైబ్ అంటే చెప్పాలి, ఎలా ఉంటుందా ఏంటనేది. సో దాన్ని వాళ్ళు గెస్ చేసి వాళ్ళు ఆన్సర్ చెప్పాలి. ఇక అసలే యష్మికి తెలుగు అంతంత మాత్రమే కాబట్టి, అంటే తెలుగు బాగా మాట్లాడుతుంది కానీ ఆ పదాలు అన్నీ తెలియదు కదా. సో ఇక వచ్చేసరికి ఆ అవినాష్ అయితే కొన్ని పదాలు చెప్తూ ఉంటాడు. పెదవి నన్ను లాగుతుంది అని, పెదవి నన్ను అని బాగానే చెప్పేస్తుంది. ఇక లాగుతుంది అనే దానికి ఎంత ట్రై చేస్తున్నా కానీ ఆ లాగుతుంది అనేది చెప్పలేకపోతుంది అనమాట. రమ్మంటుందా, తీసుకుంటుందా ఇలా అంటూ ఉంటుంది. ఇక తనైతే తన డ్రెస్ని చూపిస్తాడు. అంటే లాగు అంటే లాగు అని అంటారు కదా డ్రాయర్ని కొద్దిగా కొంతమంది. సో అందుకని తను అది డ్రెస్ని చూపిస్తే తను వచ్చి చడ్డీ అని చెప్తుంది. ఓరే దేవుడా, ఇదేం భాషరా బాబు అని తను కూడా చాలా అయితే నవ్వుకుంటూ ఉంటారు అందరూ ఇంకా చడ్డీ అనగానే. సో ఇలా ఫన్ ఫన్గా అయితే జరుగుతుంది. ఎంతసేపటికి చెప్పకపోయేసరికి ప్రతి ఒక్కరూ నవ్వే, అంటే లాగు అనేది రావట్లేదు తనకి, చడ్డీ అని మాత్రం వస్తుంది అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఇక రాధమ్మ అయితే అసలు పడిపోయి మరీ నవ్వుతుంది. మిగిలిన కంటెస్టెంట్స్ అంతా కూడా చాలా నవ్వుతూ ఉంటారు. ఇక బోలే గారు అలాగే దిశ గారు వీళ్ళిద్దరిది కూడా చూపిస్తారనమాట. ఒక డైలాగ్ను అంటే ఒక ఫ్రూట్ని చూపించి ఇది యాపిల్ ఫ్రూట్ రెడ్గా ఉంటుంది అని చెప్తాడు. కొంచెం అయితే రెడ్ కలరు అవన్నీ అయితే చెప్తాడు. కానీ అది ఏం ఫ్రూట్ అని చెప్పాలంటే మాత్రం యాపిల్ అని చెప్తుంటే అది బొప్పాయి కాయ లేకపోతే పనసకాయ ఇట్లా చాలా రకాలైన కాయలు చెప్తూ ఉంటాడు. కానీ తనైతే దిశ మాత్రం అసలుకి యాపిల్ యాపిల్ రెడ్ అని చెప్పి పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక తనైతే చెప్పలేకపోతుంటాడు. ఇలా చాలా ఫన్గా ఈ యొక్క ఆ గేమ్స్ అయితే జరుగుతున్నాయి. అంటే అడ్వాంటేజ్ టాస్క్ ఎవరు గెలుస్తారో చూడాలి ఈసారి. అవినాష్ కామెడీ అయితే సూపర్గా ఉంటుంది ఈసారి. ఈ వీడియో అంత నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.